పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంథని నియోజకవర్గం రామగుండం రీజియన్ త్రీ పరిధిలోని ఓసిపి వన్ వర్క్షాప్లో జెడ్పీ చైర్మన్ పుట్ట మధూకర్తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ, ఒక కార్మికుని బిడ్డగా ఇరవై ఆరు సంవత్సరాలు సింగరేణి కార్మికుడిగా పనిచేసిన అనుభవం తనకుందని, కార్మికుల సమస్యలు తెలిసిన వ్యక్తిగా, కార్మికుల కష్టాలు తెలిసిన వాడినని, గతంలో తాను కార్మికుడిగా పనిచేసిన సమావేశంలో అనేక కార్మికుల సమస్యలు పోరాటాల్లో పనిచేసిన వ్యక్తిగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం స్థాపించిన తనను నైనింగ్ లైన్ గ్యాస్ లీకేజీ చనిపోయిన కార్మికుల న్యాయం కోసం పోరాడిన వ్యక్తినని, ఈ ప్రాంతం నుండి దీవించి ఎమ్మెల్యేగా పంపితే ధర్మపురిలో ఐదు సార్లు గెలిచి చీఫ్ విప్గా మంత్రిగా పనిచేశానని తెలియజేశారు. ఇక పింఛన్ విధానంలో మార్పు రావాలని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయిన తర్వాత సింగరేణి కార్మికుల ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు విషయంలో కేంద్ర ప్రభుత్వానికి అసెంబ్లీ తీర్మానం చేసి పంపడం జరిగిందని, రానున్న రోజుల్లో కార్మికుల ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో పార్లమెంటులో గళం విప్పుతామని, రానున్న ఎంపీ ఎన్నికల్లో కొప్పుల ఈశ్వర్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని కార్మికులు ముక్త కంఠంతో తెలిపారు.